వారి ఎన్నికల గుర్తు సైకిల్. మంచి మనిషి, దానశీలి, సేవా తత్పరుడు, భవిష్యత్ నాయకుడు మన బీదా మస్తాన్ రావు గారు.
నెల్లూరు పార్లమెంట్ స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన ఎంపీ అభ్యర్థి బీదా మస్తాన్ రావు గారిని గెలిపించుకుందాం. వారి ఎన్నికల గుర్తు సైకిల్.
సైకిల్. మన ఎంపీ అభ్యర్థి బీదా మస్తాన్ రావు గారిని గెలిపించుకుందాం. వారి ఎన్నికల
చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఇచ్చి ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యేగా పోటీ చేయమని టికెట్ ఇవ్వడం జరిగింది. సో మనం ఆయన మన మనల్ని నమ్మి ఆయన మనకి టికెట్ ఇవ్వడం చేసినప్పుడు మనం కూడా మన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. సో మనం అందరం కష్టపడితే ఇది చాలా ఈజీగా సాధ్యం అవుద్ది. అదేవిధంగా పార్లమెంట్కి కూడా మనకి కావల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మంచి మెజారిటీ వస్తేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా బీద మస్తాన్ రావు గారు పోటీ చేస్తున్నారండి. మీరందరూ తెలుసు, నలభై సంవత్సరాల నుంచి నాన్నగారు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎంతో సేవ చేస్తున్నారు అందరికీ. పదవుల్లో ఉన్నా లేకపోయినా ఎన్ని రాత్రులు ఎంత చీకటైనా కూడా ఫోన్లు ఎత్తుతారు, అందరితో ఆ సన్నిహితం ఉంది, అందరికీ సేవలు చేస్తున్నారు. ప్రతిసారి ప్రజల మనిషి అనే గుర్తింపు తెచ్చుకున్నారు. ఎన్నో సమస్యలు
పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మంచి మనిషి, అభివృద్ధికి నడకలు నేర్పిన నేత, మన కావలి నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేయడానికి మన ముందుకు వస్తున్నారు మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు.
మీ పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
మన ఎమ్మెల్యే అభ్యర్థి
కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సైకిల్.
వారి ఎన్నికల గుర్తు సైకిల్.
మన ఎమ్మెల్యే అభ్యర్థి
కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సైకిల్.
వారి ఎన్నికల గుర్తు సైకిల్.
పోలింగ్ తేదీ ఏప్రిల్ పదకొండవ తేదీ.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు.
బీద మస్తాన్ రావు గారు, కావలి అసెంబ్లీ నుంచి పోటీ చేసేది నాన్నగారు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. మీ అందరికీ ఆలోచించుకునే శక్తి ఉందని నాకు తెలుసు. మీరందరూ కరెక్ట్గా ఆలోచించి మంచి అభ్యర్థుల్ని ఎన్నుకుంటారని నా గట్టి నమ్మకం. మంచి అభ్యర్థులు అంటే మనకి ప్రజాసేవకులు. మనకి ప్రజాసేవకులు ఎవరైతే ఎవరైతే ప్రజలకి ప్రజలతో పాటు సేవ చేసే వ్యక్తులు ఉన్నారో వాళ్ళే ఎన్నుకోండి. నాకు తెలుసు మీరందరికీ మీ అందరికీ ఎవరైతే ఉపయోగపడతారో అందరి సమస్యలు తీర్చే వాళ్ళనే ఎన్నుకోవాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి డాన్స్ వేసే వాళ్ళు మనకు వద్దు. ఏసీ బిల్డింగ్స్ లో కాంట్రాక్ట్స్ చేసుకునే వాళ్ళు మనకు వద్దనే వద్దు.
ఏ టైం అయినా చివరికి రాత్రులంతా డోర్ ఓపెన్ చేసుకొని ప్రజాసేవకులు చేసే వాళ్ళకే మనం ఎన్నుకోవాలి. మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గత ముప్పై సంవత్సరాల నుంచి నాన్నగారి గురించి, బీద మస్తాన్ రావు గురించి, వాళ్ళు ప్రజలతోనే ఉండే మనుషులు. వాళ్ళు ఎన్నుకోండి, మన సమస్యలన్నీ తీరిపోతాయి. వచ్చే నెల పదకొండో తేదీ మీరు అందరికీ రెండు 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 ఓట్లు వస్తాయండి, ఒకటి ఎమ్మెల్యేకి ఇంకోటి ఎంపీకి. రెండు సైకిల్ గుర్తుకేసి భారీ మెజారిటీ ఎలా ఉండాలంటే ఇది మనం చేయగలుగుతాం మన నాయకులకి అనే అనేటట్టుగా మీరు ఆశీర్వాదం ఇస్తే మనం తప్పకుండా విజయం సాధిస్తాం. మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై తెలుగుదేశం.
మనం మీడియాకి ఇద్దామనే కదా అన్ని పంపిస్తుంది.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధికి కానివ్వండి, సంక్షేమానికి కానీ ఎన్నో మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఒకే లక్ష్యంతో పనిచేస్తా ఉంది. ఈ రోజు మరొకసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకొని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరియు మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంతో మంది నిరుద్యోగులకు కూడా ఉపాధి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరం తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చుకోవాల్సిన బాధ్యత మన కర్తవ్యం.
ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీ ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఎన్నుకున్నాం. ఏందా పవిత్రమైన దినం చెప్పండి? తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు ఈరోజు. తెలుగుదేశం పార్టీ ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో అడుగిడిగినటువంటి శుభ సందర్భం ఈరోజు. అందువల్లనే నేను నెల్లూరు మన పార్టీ ఆఫీస్ దగ్గర ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొని ఇక్కడికి రావడం జరిగింది. ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ముప్పై ఎనిమిదవ పుట్టినరోజు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నందమూరి తారక రామారావు యుగ పురుషుడు, నట సార్వభౌమ, నట రత్న తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి సంవత్సరం కూడా ఇది ఆనవాయితీగా పసుపు కుంకుమ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ ముఖ్యమంత్రి చెప్పారు. అదేవిధంగా మన పిల్లలు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. చదువుకున్న పిల్లలందరూ కూడా రెండు వేలు ఇచ్చేటువంటి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల ఉద్యోగం వచ్చేంత వరకు కూడా సహాయం చేస్తానని చెప్పినటువంటి విషయాన్ని మీరు ఇక్కడ గమనించాలి. ఈ రోజు కానీ ఇక్కడ కానీ చూస్తే యాభై ఎనిమిది మందికి అపార్ట్మెంట్ ఇల్లు ఇచ్చున్నాం. అదేవిధంగా డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎవరికైతే స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలు కూడా ఇటీవల నేను పట్టాలు ఇప్పించాను. వాళ్ళందరికీ ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. డెబ్బై ఐదు అంటే మొత్తం మీద నూట యాభై ఇళ్ళు అపార్ట్మెంట్ అయితేనే ఈ మామూలు దగ్గర కాలువలకి ఇంటింటి కుళాయి కోసం కూడా పోవడం జరిగింది. అది పూర్తయిన వెంటనే ఏడు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇప్పటికే శాంక్షన్ అయిన టెండర్లు అయిన మెగా కన్స్ట్రక్షన్ కంపెనీ కూడా ఆ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి మొట్టమొదట ఇంటింటికి కుళాయి ఆ పైపులన్నీ వేసిన తర్వాతనే అదిగో మీ పక్కనే అది కుళాయిలు తవ్వుతా ఉన్నారు. అవన్నీ పూర్తయిన తర్వాత రోడ్లు, డ్రైన్లు అన్ని పడతాయి. ఇటువంటిది ఈ రోజు గతంలో ఎప్పుడు చూడలా. ఏడు కోట్ల రూపాయలు ఇంటింటికి కుళాయి అది కాకుండా ఈ రోజు పింఛన్ల విషయం కానీ చూస్తే మీ అందరూ కూడా గతంలో డెబ్బై పార్టీ వచ్చిన తర్వాత వెయ్యి రెండు వేలు, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం మీ అందరి ఆశీర్వాదంతో వస్తుంది. మూడు వేల రూపాయలు చేయబోతా ఉన్నాం. మూడు వేల రూపాయలు. అందులో ఎక్కువగా ఇక్కడ దళితులు అంటే ఎస్టీలు, గిరిజనులు ఉండేటువంటి ప్రాంతం, అత్యంత వెనుకబడిన తర్వాత ఈబీసీలు ఉండే ప్రాంతం. వాళ్ళకి యాభై సంవత్సరాలకే యాభై